రాహుల్ గాంధీ కులం ఏదో తెలుసుకోవాలంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేయించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. బీసీల మీద బీజేపీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా జనగణనతో పాటు కులగణన కూడా చేయించాలన్నారు. ప్రధాని మోదీని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓసీ నుంచి ఓబీసీలోకి చేర్చిన విషయం సీఎం రేవంత్ రెడ్డి అందరికీ తెలిపారని గుర్తు చేశారు. గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు మరచి బీజేపీ నేతలు రాహుల్ గాంధీపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తొమ్మిదవ షెడ్యూల్ చట్ట సవరణ చేసి దేశంలోని బీసీలకు మేలు చేసే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేయాలని విజ్ఞప్తి చేశారు.
రాహుల్ గాంధీ గారు ఏ కులమో దేశ ప్రజలందరికీ తెలుసు. రాహుల్ గాంధీ యొక్క నైజం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దేశం కోసం పోరాడుతున్నటువంటి గొప్ప మహనీయుడు. ఇలా రాజ్యం ఏలుతున్నటువంటి బీజేపీ నాయకుల యొక్క త్యాగం ఏమిటి అని నేను అడుగుతా ఉన్నాను. దేశ స్వాతంత్రంలో ఆనాడు ఈ పార్టీ యొక్క పాత్ర ఏమిటి అని అడుగుతా ఉన్నాను. దేశం కోసం ఇలా రాజ్యం ఏలుతున్నటువంటి నాయకులు ఎవరు, ఎక్కడ ఏ త్యాగం చేశారో ఒక్కసారి చిట్టా విప్పాల్సిందిగా నేను మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను. ఇలా మాకు చిత్తశుద్ధి ఉంది, కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తే నిలబడుతుంది కాబట్టి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానంలో భాగంగా ఇలా కుల సర్వే చేసి ఆ ఘనకార్యం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది.